White poison అంటారు సాల్ట్ని, నెంబర్ వన్ వైట్ పాయిజన్. ఆ సాల్ట్ని చేతికి ఇవ్వద్దంటారు, చేతి ఎవరు తీసుకోరు. ఉప్పుని దరిద్రం అంటారు, ఉప్పు తింటే అప్పుల పాలవుతామంటారు మన పెద్దలు. ఎన్ని రకాలుగా ఉప్పుని దూరం చేసుకోమని సామెతల రూపంలో అందించారో చూడండి మన సాంప్రదాయంలో. అలాంటి ఉప్పు వాడకం వల్ల గుండె జబ్బులు, పక్షవాతాలు, కీళ్ళ నొప్పులు, క్యాన్సర్స్, అనేక రకాల మొండి జబ్బులు వస్తున్నాయి కదా. ఉప్పు వాడకాన్ని తగ్గించండి డాక్టర్లందరూ చెప్తున్నారు. మీకు సెవెంటీ పర్సెంట్ ఉప్పు వాడకాన్ని తగ్గించే టెక్నిక్ ఒకటి చెప్తాను. ఉడికిన ఆహారాన్ని మధ్యాహ్న పూట ఒకసారే తినండి. తద్వారా ఏమవుతుంది, మధ్యాహ్న పూట భోజనంలో ఉప్పు తగ్గించి వేసుకున్నా సరిపడా వేసుకున్నా ఒకసారి ఆహారం అంటే థర్టీ పర్సెంట్ కింద కౌంట్ చేయండి. మీకు ఉప్పు నూనెలు థర్టీ పర్సెంటే మధ్యాహ్నం భోజనం ద్వారా వెళతాయి. మరి ఉదయము సాయంకాలం ఉడికిన ఆహారాలు మానేసి ప్రకృతి ప్రసాదించిన కాస్త మొలకెత్తిన విత్తనాలు, పండ్లు ఇలాంటివన్నీ పెట్టుకుని ఉదయం తినండి. సాయంకాల పూట కూడా ఎండు విత్తనాలు నానపెట్టుకున్న వాటిని పెట్టుకోవటం, స్వీట్ కార్న్ కానీ ఇట్లాంటివి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ పెట్టుకుని ఫ్రూట్స్ పెట్టుకుని తినేసేయండి. ఈ న్యాచురల్ ఫుడ్లో మీరు సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. సెవెంటీ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ తింటే సెవెంటీ పర్సెంట్ న్యాచురల్ సాల్ట్స్ వెళ్తాయి, ఉప్పు నూనెలు అవసరం లేకుండా వెళ్ళిపోయినాయి. ఉడికిన ఆహారాన్ని ఒకసారే తినటం వల్ల సెవెంటీ పర్సెంట్ సాల్ట్ ఇంటేక్ మీ లోపలికి తగ్గిపోయింది. సెవెంటీ పర్సెంట్ ఆరోగ్యకరమైన ఆహారం తిన్నందుకు మీకు ఆరోగ్యంలో డెబ్బై శాతం మార్కులు వస్తాయని మాత్రం మరవకండి.